హలో ఎవర్స్, నేను మిశ్రమే లంకేష్ మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి దివిసీమ ఉప్పెన అంటే మనకి 1977 నవంబర్ 19వ తేదీన అంటే రేపటికి మనకి దివిసీమ ఉప్పెన వచ్చి 48 సంవత్సరాలు. అలాగే మనకి అప్పట్లో అంత టెక్నాలజీ లేకపోవడం వల్ల మనకి దివిసీమ ఉప్పెన అనేది రావడం ఎంతో వేల మంది ప్రాణ నష్టం అనేది జరిగింది. సో ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం మనకి ఎక్కడ తుఫాన్లు ఏర్పడుతున్నాయి, అవి ఎక్కడ తీరాన్ని దాటుతున్నాయి అనే దాని గురించి కూడా మనం ఎంతో టెక్నాలజీతో మనం చెప్పడం జరుగుతుంది. సో మనకి దివిసీమ ఉప్పెన అనేది రేపటికి నవంబర్ 19వ తేదీ రేపటికి 48 సంవత్సరాలు. సో మనకి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితి అయితే మనకి శ్రీలంక సమీపాన ఒక ఆవర్తనం అనేది ఏర్పడుతుంది. ఆ ఆవర్తన ప్రభావం వల్ల మనకి దక్షిణ కోస్తా అలాగే చెన్నై, తమిళనాడు పరిసర ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. సో ఆ అల్పపీడనం వచ్చేసి మనకి అది అరేబియా సముద్రంలోకి ప్రవేశించే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. దాని ప్రభావంతో మనకి మధ్యఆంధ్ర జిల్లా కానీ అలాగే మనకి ఉత్తరాంధ్ర జిల్లా కానీ తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు నమోదవ్వు అని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. అదేవిధంగా మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి మార్నింగ్ సమయంలో అలాగే సాయంకాలం సమయంలో చలి తీవ్రత అనేది నమోదవుతుంది. అక్కడక్కడ మాత్రమే పొగమంచు అనేది నమోదవుతుంది. సో ఎగ్జాక్ట్గా మనం చెప్పిన విధంగానే నవంబర్ మనకి 17, 18, 19వ తేదీలో మనకి రాయలసీమ జిల్లాలో వర్షాలు ఉంటాయని చెప్పడం జరిగింది. అలాగే చెన్నై, తమిళనాడు, శ్రీలంక పరిసర ప్రాంతాలు అలాగే కేరళ రాష్ట్రాల్లో కూడా మనకి వర్షాలు నమోదవుతాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే మనకి రేపు కూడా మనకి తిరుపతి పరిసర ప్రాంతాల్లో వర్షాలు నమోదవుతాయి. అలాగే చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాలో అక్కడక్కడ మాత్రమే తేలికపాటి వర్షాలు, కొన్ని చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ అల్పపీడన ప్రభావంతో మనకి తిరుపతి పరిసర ప్రాంతాలు అలాగే మనకి నెల్లూరు వరకు కూడా మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. ఎగ్జాక్ట్గా మనం చెప్పిన విధంగానే మనకి తిరుపతి, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో వర్షాలు దంచి కొట్టే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో ఈ అంటే మనకి నవంబర్ మూడో వారంలో మనకి ఈ ఆవర్తన ప్రభావం వల్ల మనకి దక్షిణ కోస్తా అలాగే చెన్నై, తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో మనకి వర్షాలు నమోదవుతాయి. సో ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి మధ్యఆంధ్ర కానీ ఉత్తరాంధ్ర కానీ మనకి పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. సో మనకి నవంబర్ చివరి వారంలో అంటే మనకి నవంబర్ 20 తేదీ తర్వాత కూడా మనకి వాతావరణ పరిస్థితులు మారే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తాయి. అంటే మనకి నవంబర్ 20 తేదీ తర్వాత మనకి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం వచ్చేసి మరింత బలపడి వాయుగుండంగాను, ఆ వాయుగుండం వచ్చేసి మరింత బలపడి తుఫాన్గా కూడా మారే అవకాశాలు ఉన్నాయి చెప్పడం జరిగింది. మనం ఈరోజు చెప్పింది కదా, మనం 2 వారాల నుంచి కూడా మనకి నవంబర్ చివరి వారంలో మనకి తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఉండే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే ఆ తుఫాన్ ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి కూడా ఇంకా క్లారిటీ అనేది లేదు. అది తమిళనాడు వైపుగా కొనసాగుతుందా లేదా ఆంధ్రప్రదేశ్ వైపుగా కొనసాగుతుందా లేదా ఇది అరేబియా సముద్రంలో వైపుగా కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అంటే మనకి అది రోజు రోజుకి దిశ అనేది మారుతుంది. ఒకరోజు మనకి ఆంధ్రప్రదేశ్ వైపుగా చూపిస్తుంటే మరొక వైపు మనకి తమిళనాడు వైపుగా కొనసాగుతుంది, మరొక వైపు మనకి అరేబియా సముద్రంలోకి ప్రవేశించే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే ఇది రోజు రోజుకి ట్రాక్ ఒకలాగా మనకి చూపించే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇది ఎక్కడ తీరాన్ని దాటుతుంది, మనకి ఎక్కడ వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి కూడా ఇంకా కన్ఫర్మ్ అనేది కాలేదు. సో మనకి ఈ నవంబర్ మనకి 17, 18, 19 తేదీలో మనకి వర్షాలు అనేవి నమోదవుతాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే నమోదవుతున్నాయి. అలాగే మనకి నవంబర్ 21, 22 తేదీల్లో మనకి మధ్యఆంధ్ర కానీ ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి సముద్రానికి కాస్త దగ్గరగా ఉండే భాగాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మనకి నైరుతి ఋతుపవనాల ప్రభావంతో మనకి ఎప్పుడైతే మనకి మధ్యాహ్నం లేదా సాయంకాలం అర్ధరాత్రి సమయంలో అలాగే తెల్లవారుజామున సమయంలో వర్షాలు ఏ విధంగా నమోదయ్యాయో ఆ విధంగా మనకి రానున్న రోజుల్లో కూడా మనకి మధ్యఆంధ్ర కానీ మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి సముద్రానికి కాస్త దగ్గరగా ఉండే భాగాల్లో ఉరుములతో వర్షాలు కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మనం నిన్న మొన్న మనకి మ్యాప్ చిత్రాల ద్వారా ఒకసారి వివరించడం జరిగింది. మనకి రానున్న రోజుల్లో కృష్ణా, గుంటూరు పరిసర ప్రాంతాల్లో మనకి ఉరుములతో వర్షాలు కొనసాగుతాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి రానున్న రోజుల్లో కూడా మనకి మధ్యఆంధ్ర అలాగే ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అవి కూడా మధ్యాహ్నం లేదా సాయంకాలం అర్ధరాత్రి తెల్లవారుజామున సమయంలో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మరొకసారి మనం మ్యాప్ చిత్రాల ద్వారా వివరించడం అనేది జరుగుతుంది. సో ఎగ్జాక్ట్గా మనకి నవంబర్ చివరి వారంలో ఆ తుఫాన్ ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి కూడా ఇంకా 100% కన్ఫామ్ అనేది కాలేదు. మనకి ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి కూడా 100% నమ్మకంతో అలాగే మన ఛానల్లో విడుదల చేయడం అనేది జరుగుతుంది. సో ఎగ్జాక్ట్గా అది ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి కూడా విడుదల చేస్తాను. సో మనకి ఉన్న ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో వర్షాలు ఉంటాయి. అలాగే మనకి నవంబర్ 22, 23 తేదీల్లో తర్వాత మనకి మధ్యఆంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో సముద్రానికి కాస్త దగ్గరగుండే భాగాల్లో వర్షాలు నమోదు వస్తే కనిపిస్తుంది. మనకి మార్నింగ్ సమయంలో చలి తీవ్రత ఉంటుంది. అలాగే నవంబర్ 19, 21 తేదీల వరకు కూడా మనకి పొడి వాతావరణం అనేది ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. దక్షిణ కోస్తా తిరుపతి, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని అందిస్తాను. అలాగే మనకి ఎక్కడ వర్షాలు నమోదవుతాయి, ఆ తుఫాన్ ఏ దిశ గుండా ప్రయాణించి ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి కూడా కన్ఫామ్గా యూట్యూబ్ ఛానల్లో అలాగే వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి రైతులు, ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఆ తుఫాన్ ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి కూడా వాతావరణ శాఖలు కూడా ఇంకా గమనించలేరు. ఎందుకంటే ఆ ట్రాక్ ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి మరో ఈరోజు మనకి తమిళనాడు వైపుగా పోతుంటే మరొక రోజు మనకి ఆంధ్రప్రదేశ్ వైపుగా చూపిస్తుంది. సో మనకి ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి ఆ తుఫాన్ ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి కూడా రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. సో ముందుగా కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే thanks watching this video.